27, 28, 29 మహానాడును ఒక పండగలాగా చేసుకున్న సందర్భంలో తెలుగుదేశం శ్రేణులకి, తెలుగుదేశం కార్యకర్తలకి ఈ విధంగా ప్రెస్ మీట్ రావడం చాలా బాధాకరమైన విషయం. నిన్న సాక్షి, ఇది సాక్షి కాదు యాక్షి అనే విధంగా దీంట్లో ప్రసారమైన విషయాన్ని ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ఖండించ, తెలుగుదేశం శ్రేణులు మాత్రమే కాదు, మాచర్లో నివసిస్తున్న ప్రతి ఒక్కడు, ఎందుకంటే స్వాతంత్రాన్ని తెచ్చిన నాయకుడిని ఖచ్చితంగా విమర్శిస్తున్న, ఈ విధంగా విమర్శిస్తున్నటువంటి ఈ ఛానల్ను బాయ్కాట్ చేయాల్సిందిగా ప్రతి ఒక్కరిని కోరుకుంటూ, అదేవిధంగా గత 20 సంవత్సరాలు ప్రభుత్వంలో ఉన్న మీరు ఏ రోజును కూడా తప్పులు చేసి ఉంటే ఆ చర్యలు తీసుకునే విధంగా చేయకుండా ఈ రోజున ప్రభుత్వం 20 సంవత్సరాలుగా చనిపోయిన వ్యక్తులు కానీ బాధింపబడ్డ వ్యక్తులు కానీ తెలుగుదేశం వారు కాదా? ఈ రోజు కూడా మొన్నటికి మొన్న గొల్లపల్లిలో జరిగి చనిపోయిన వారు కూడా తెలుగుదేశం వారు కాదా? ఈ విషయం మీరు గ్రహించలేకపోతున్నారా? లేకపోతే కళ్ళుండి కూడా కళ్ళు మూసుకొని ఖచ్చితంగా తమ రాజకీయ మనుగడ కోసం, పిన్నెల్లి సోదరుల మెప్పు కోసం ప్రతి ఒక్కళ్ళు ఈ విధంగా చేస్తున్నారా? దీన్ని తీవ్రంగా ఖండించాల్సిన విషయం ప్రతి ఒక్కరిపైన ఉంది. అదేవిధంగా సంబరాలు చేసుకోవాల్సిన వేళ ఈ విధంగా ప్రెస్ మీట్ పెట్టడం బాగా చింతిస్తూ, బ్రహ్మారెడ్డి గారి పైన అవాకులు చవాకులు పేలిస్తే ఆయన ఊరుకోవచ్చే కానీ రాబోయే రోజుల్లో ఖచ్చితంగా కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఏమాత్రం సహించబోరని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.